Welcome to our channel. నేను మీ మాస్టర్ దుర్గా ప్రసాద్. ఈరోజు మనతో పాటు సీనియర్ Advocate Muppalla Subbarao గారు ఉన్నారు. సార్ నమస్కారం సార్.
నమస్తే నమస్తే.
సార్, ఇది ఏసీబీ కోర్టు వాసుదేవరెడ్డి అంటే వీళ్ళు అప్రూవర్గా మారుతాము, ఏదో బెయిల్ అంటున్నారు. ఏంటి సార్ అసలు ఏం జరిగింది నిన్న, ఒకసారి వివరించండి సార్.
ఇక్కడ ఒకటి, ఆనాడు బెవరేజ్కి ఎండిగా ఉన్నటువంటి వాసుదేవరెడ్డి, అలాగనే ఆనాడు ఎక్సైజ్ అధికారిగా ఉన్నటువంటి డివి సత్యప్రసాద్, వీళ్ళిద్దరు కూడా ఏసీబీ కోర్టులో మేము అప్రూవర్గా మారిపోతాము, మాకు అనుమతి ఇవ్వండి అని చెప్పేసి పిటిషన్ వేశారు. ఆ పిటిషన్ కొన్ని అబ్జెక్షన్స్ వలన రిటర్న్ చేశారు. దాన్ని తిరిగి మళ్ళా రిప్రజెంట్ చేయలే. తర్వాత దాని ప్రాతిపదికగా ఇద్దరు కూడా ముందస్తు బెయిల్ వేశారు ఏసీబీ కోర్టులో. మేము అప్రూవర్గా మారిపోతాము కాబట్టి మాకు ముందస్తు బెయిల్ ఇవ్వండి, మమ్మల్ని అప్రూవర్గా డిక్లేర్ చేయడానికి కావాల్సిన పిటిషన్ కూడా దాఖలు చేసుకున్నామని చెప్పేసి. దాని మీద వాద ప్రతివాదనలు విన్న తర్వాత ప్రాసిక్యూషన్ కూడా వీళ్ళు విచారణకు సహకరిస్తూ ఉన్నారు కాబట్టి కొన్ని కండిషన్స్తో ఈ ప్రాంతం నుంచి వెళ్ళిపోకుండా వేరే ప్రాంతానికి, లేకపోతే ఇన్వెస్టిగేషన్ సహకరించాలని చెప్పేసి అని, అలానే ముద్దాయిలతో మాట్లాడకూడదని, అలానే కొన్ని కండిషన్స్ పెట్టేసి
అంటే సాక్షుల్ని సాక్షిని ప్రభావితం చేయకూడదని.
అసలు అదే ట్యామ్ not to tampering the witnesses అని చెప్పేసి అని ఇలా కొన్ని కండిషన్స్ పెట్టేసి బెయిల్ మంజూరు చేయండి, అభ్యంతరం లేదని చెప్పారు. కానీ న్యాయస్థానం చాలా సీరియస్గా తీసుకుంది. ఎంచేతంటే అప్రూవర్ అయినంత మాత్రాన ముందస్తు బెయిల్ ఇవ్వవలసిన అవసరం లేదు అని చెప్పేసి. అంతేకాకుండా వీళ్ళ మీద ఉన్నటువంటి ఆరోపణలు మొండెం మీద తలకాయ లాంటిది కాబట్టి ఆ తలకాయకే బెయిల్ ఇచ్చేసి ఇచ్చేస్తే, ఆ తలకాయనే పక్కకు తొలగించేస్తే ఇంకా బాడీకి జీవం ఉండదు. అంటే వాళ్ళకు ముందస్తు బెయిల్ ఇస్తే మిగతా ముద్దాయిలు కూడా రక్షించబడతారు. వీళ్ళు తలకాయ తలకాయ లాంటి వాళ్ళు మొండెం మీద, కాబట్టి వీళ్ళు అప్రూవర్గా మారతాం కాబట్టి మేము విచారణ సంస్థకు సహకరిస్తాం కాబట్టి అని చెప్పేసి అని ముందస్తు బెయిల్ అడిగితే అది న్యాయస్థానాన్ని విచారణ సంస్థలను కూడా ప్రలోభ పెట్టినట్టు అవుతుంది. ఇది చట్టం అంగీకరించదు.
ఇది సహజ న్యాయ సూత్రాలకి విరుద్ధం అని చెప్పింది. అంతేకాకుండా ఇప్పుడు ముందస్తు బెయిల్ ఇచ్చేస్తే వీళ్ళకి, ఎందుకంటే వాళ్ళు వేసిన పిటిషన్ రిటర్న్ చేస్తే ఇప్పటివరకు రిప్రజెంటేషన్ చేయలే. ఒకవేళ ముందస్తు బెయిల్ ఇస్తే రేపు వీళ్ళు అప్రూవర్గా మారతారో లేకుంటే విచారణ సంస్థకు సహకరిస్తారో లేదో ఎవరు నిర్ధారించగలరు? సహకరించకపోతే ఏం చేస్తారు మీరు? కాబట్టి వాళ్ళ సాక్ష్యమే ప్రధానమని అనుకోవడం తప్పు. ట్రంకు పెట్టెలతో తీసుకొచ్చి డాక్యుమెంట్లు న్యాయస్థానంలో పెట్టారు మీరు. టెక్నికల్ ఎవిడెన్స్ ఉంది. ఇంత ఎవిడెన్స్ ఉండగా ఓరల్ ఎవిడెన్స్కి ఎందుకు ప్రాముఖ్యత ఇస్తున్నారు? మర్డర్ కేసులు అయితే ఎక్కడ ఏ ఆధారం లేకుండా చేస్తే సహముద్దాయిని తీసుకొచ్చేసి వాళ్ళ యొక్క అప్రూవల్గా మార్చి వాళ్ళ సాక్ష్యాన్ని పరిగణలో తీసుకోవచ్చు. ఇది ఎకనామిక్ అఫెన్సెస్, ఆర్థిక నేరాలు ఇవి. ఆర్థిక నేరాల్లో డాక్యుమెంటరీ ఎవిడెన్స్, టెక్నికల్ ఎవిడెన్స్ ప్రాతిపదికగా నిర్ధారించడం జరుగుతుంది. దానికి కావాల్సినటువంటి ఎవిడెన్స్ అంతా మీ దగ్గర ఉంది. ఉన్నప్పుడు వీళ్ళు అప్రూవర్గా మారితే ఏంటి, మారకపోతే ఏంటి? కాబట్టి ఆ ప్రాతిపదిక మీదుగా బెయిల్ ఇవ్వడం అనేది సాధ్యం కాదు అని చెప్పేసి అని స్పష్టంగా నిర్ధారించింది. అంతేకాకుండా ఎవరైతే గతంలో సిఐడి చీఫ్గా ఉన్నాడో ఎన్ సంజయ్, ఆయన సుప్రీంకోర్టుకి వెళ్తే సుప్రీంకోర్టు ఆర్థిక నేరాలలో, ఎకనామిక్ అఫెన్సెస్లో ముందస్తు బెయిల్ ఇవ్వడానికి వీలు లేదు, అటువంటి వాటి పట్ల కఠినంగా వ్యవహరించాలని చెప్పింది. కాబట్టి దీంట్లో కూడా కిక్ బ్యాక్స్ ద్వారా మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు కిక్ బ్యాక్స్ ద్వారా స్కామ్ జరిగినట్టుగా నిర్ధారణ అవుతుంది. కాబట్టి ఇటువంటి వాటిలో ముందస్తు బెయిల్ ఇవ్వడం అనేది సాధ్యం కాదు అని చెప్పేసి అని ఆ ముందస్తు బెయిల్ దరఖాస్తుని తిరస్కరిస్తూ దాదాపుగా పది పేజీల ఆర్డర్స్ రాస్తూ తిరస్కరించిన విషయాన్ని ఇక్కడ మనం గమనించాలి. అంచేత ఇప్పుడు వీళ్ళు వాసుదేవరెడ్డి, సత్యప్రసాద్ వీళ్ళు సహకరించినా సహకరించకపోయినా డాక్యుమెంటరీ ఎవిడెన్స్ ఉంది, టెక్నికల్ ఎవిడెన్స్ ఉంది, దీన్ని ప్రాతిపదిక చేయండి. వీళ్ళు సహకరిస్తారో లేదో తర్వాత విషయం. వీళ్ళు మొండానికి తలకాయ లాంటి వాళ్ళు, బాడీకి తలకాయ లాంటి వాళ్ళు. తలకాయకి స్వేచ్ఛ ఇచ్చేస్తే మొండానికి జీవం ఉండదు, అంటే కేసుకు జీవం ఉండదు. కాబట్టి ఇలాంటి వాటిల్లో ముందస్తు బెయిల్ ఇవ్వము అని తిరస్కరించింది అనేది ఈ కేసులో మనం తెలుసుకోవాల్సిన అంశం. ఏం చేద్దంటే ఇప్పటికే అనేక మంది ఆల్రెడీ వాళ్ళు ఒప్పుదల స్టేట్మెంట్ కూడా ఇచ్చారు గతంలో. ఒప్పుదల స్టేట్మెంట్ ప్రాతిపదికగానే ఇన్వెస్టిగేషన్ జరుగుతూ ఉంది, దాని ప్రాతిపదికగానే వెలికి తీస్తా ఉన్నారు, ఏంటి కొండలు తవ్వుతూ ఉన్నారు, ఎలుకలు పడుతూ ఉన్నారు. కాబట్టి వాళ్ళు ఇచ్చిన ఒప్పుదల స్టేట్మెంట్ ప్రాతిపదికగా ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది, దాన్ని ప్రాతిపదికగానే టెక్నికల్ ఎవిడెన్స్, డాక్యుమెంటరీ ఎవిడెన్స్, రద్దు చేసినటువంటి సాక్ష్యాలను కూడా రిట్రైవ్ చేసి తిరిగి పొంది విచారణ జరుపుతూ ఉన్నారు. ఇంత ఎవిడెన్స్ ఉన్నప్పుడు ఆ తలకాయని తీసేయటం కరెక్ట్ కాదు, బాడీ మీద నుంచి మొత్తాన్ని కేసుకి ఇబ్బంది పడుతుంది. కాబట్టి ఇటువంటి వాటిలో మేము ఇటువంటి వాళ్ళు శాశ్వతంగా జైల్లోనే ఉండాలి, విచారణ పూర్తి అయ్యే వరకు అనే పదం కూడా వాడింది. అంటే ఎంత తీవ్రమైన పదం వాడింది చూడండి. అంటే దీంట్లో ఉన్న మిగిలిన ముద్దాయిలకు కూడా ఆయన ఒక కంక్లూజన్కి వచ్చాడు. ఇది తీవ్రమైన ఆర్థిక నేరం అని కంక్లూజన్కి వచ్చాడు. దీంట్లో కోట్లాది రూపాయలు ఇమిడి ఉన్నాయని వచ్చాడు. కాబట్టి మిగిలిన రాజకీయ నాయకులు, మిగిలిన ముద్దాయిలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా బెయిల్ ఇచ్చే ఆస్కారం లేదు ఈ మధ్యకాలం ఇప్పుడిప్పుడే. ఆయన పదం ఏమన్నా అంటే ఇటువంటి ఆర్థిక నేరాల్లో ఉన్న వాళ్ళని, లేదంటే అప్రూవర్గా మారుతా ఉన్న వాళ్ళని శాశ్వతంగా విచారణ పూర్తి అయ్యే వరకు జైల్లో ఉంచాలి అనే పదం.
ఒకవేళ సుబ్బారావు గారు ఇది ప్రూవ్ అయిందనుకోండి, ఇది ప్రూవ్ అయితే ఈ వాసుదేవరెడ్డి గారు కానీ మీరు సత్యప్రసాద్ గారికి ఎంతకాలం జైలు పట్టడానికి అవకాశం ఉందంటే ఒకవేళ ప్రూవ్ అయితే?
ఆల్రెడీ ఆర్థిక నేరాలు కాబట్టి జీవిత ఖైదు వరకు ఉంది దీంట్లో. కాబట్టి ఆర్థిక నేరాలని తీవ్రంగా తీసుకోమంటుంది. ఆర్థిక నేరం అనేది వ్యక్తుల మీద ప్రభావం కాదు, అది సమాజం మొత్తం మీద ఆ ప్రభావం పడుతుంది, వ్యవస్థ మొత్తం మీద పడుతుంది. ఇది వ్యవస్థీకృత నేరాలాగా కనబడతా ఉంది. ఒక మర్డర్ చేస్తే ఆ కుటుంబం నష్టపోద్ది.
ఓకే.
ఇలాంటి ఆర్థిక కుంభకోణాలు, ఆర్థిక ఉగ్రవాదంలో పాల్గొన్న వాళ్ళు మొత్తం సమాజానికి నష్టాన్ని చేకూరుస్తారనేది న్యాయ వ్యవస్థ గతంలో ఇచ్చిన అంశాలను మనం పరిగణలో తీసుకుంటే స్పష్టంగా కనబడతా ఉంది. ఏదేమైనప్పుడు కూడాను ఒక చారిత్రాత్మకంగా సిట్ విచారణ జరుపుతూ ఉన్నది అనేది వాస్తవం.
సుబ్బారావు గారు, ఒకవేళ ఈ వాసుదేవరెడ్డి గారు అప్రూవర్గా మారి అసలు అంటే ఎవరు అంతిమ లబ్ధిదారుడు ఎవరు అన్ని కూడా క్లియర్గా చెప్తారంటారా వీళ్ళు?
ఇప్పుడు ఆయన కొంతవరకు సమాచారం చెప్పాడు. సమాచారం ప్రాతిపదికగా కొంతవరకు కీ పోస్టులన్నీ కూడా ఆధారాలతో లభ్యమయ్యారు. వాళ్ళని అరెస్ట్ చేశారు, లోపల పడేశారు. ఎంపీ లాంటి వాళ్ళు, మిథున్ రెడ్డి లాంటి వాళ్ళు ఉన్నారు, అలానే రాజకీయ నాయకులు ఉన్నారు. కాబట్టి మిగతా కేసిరెడ్డి లాంటి వాళ్ళు అనేక మంది ఉన్నారు. కానీ ఇక్కడ ఆయన చెబుతాడా లేదా అనే తర్వాత విషయం. చెబుతాడనే పేరుతో ముందస్తు బెయిల్ ఇస్తే ఇవ్వాలని ఎక్కడా కూడా నిబంధనలు లేవు. ఎవరైతే అప్రూవర్గా మార ఒక మర్డర్ కేసు లాంటి కేసుల్లో అప్రూవర్గా మారడం ఓకే, కానీ ఆర్థిక నేరాల్లో అప్రూవర్గా మారాలంటే ఆర్థిక నేరాలు డాక్యుమెంటరీ ఎవిడెన్స్, టెక్నికల్ ఎవిడెన్స్, వివిధ ఎవిడెన్స్ల ప్రాతిపదికగా ఉంటుంది. కాబట్టి ఆ ప్రాతిపదిక దీనికి అప్లై కాదు. ఎందుకంటే వివేకానంద రెడ్డి మర్డర్ కేసులో దస్తగిరికి అప్రూవర్గా మారినప్పుడు ఆయనకు కూడా బెయిల్ మంజూరు, మాకు అభ్యంతరం లేదన్నారు, బెయిల్ మీద ఉన్నాడు. అది మర్డర్ కేసు. కానీ ఇది ఆర్థిక నేరాలు. ఆర్థిక నేరాలు డాక్యుమెంటరీ ఎవిడెన్స్ మీద, టెక్నికల్ ఎవిడెన్స్ మీద ప్రాతిపదికగా ఇది విచారణ ప్రారంభమవుతుంది. ఆర్థిక నేరాలు ఇవి, దీనికి దానికి సంబంధం లేదని చెప్పాడు.
అయితే ఇప్పుడు ముందస్తు బెయిల్ అంటే ముందస్తు బెయిల్ నిరాకరించినందుకు ఎప్రూవర్గా మారతారన్నా సరే ముందస్తు బెయిల్ ఇవ్వనన్నారు కాబట్టి వాసుదేవరెడ్డి గారు సత్యప్రసాద్ గారు అరెస్ట్ అవడానికి అవకాశం ఉందండి ఇప్పుడు.
ఇప్పుడు అదంతా ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ మీద ఆధారపడి ఉంటుంది.
అరెస్ట్ చేయాల్సింది విచారణ సంస్థలు. ఇప్పటి వరకు వాళ్ళిద్దరిని అరెస్ట్ చేయాల, వాళ్ళ దగ్గర సమాచారాన్ని సేకరిస్తున్నట్టుగా అర్థమవుతుంది. సమాచారాన్ని సేకరించి దాని ప్రాతిపదికగా విచారణ ముందుకు వెళ్తున్నట్టుగా కనబడతా ఉంది. కాబట్టి ఇక్కడ అప్రూవర్గా మారాలంటే రెండు కండిషన్స్. ఒకటి ముందస్తు బెయిల్ అన్నా తీసుకోవాలి, లేకపోతే రిమాండ్లో అయినా ఉండాలి. ఈ రెండిట్లో ఏది జరగకపోయినా అప్రూవల్ పిటిషన్ ఆమె వేయడానికి మెయింటైనబిలిటీ లేదు. కాబట్టి ఈ రెండింటిలో ఏదో ఒకటి జరగాలి. కాబట్టి ఈ రెండిట్లో ముందస్తు బెయిల్ రాలేదు, తిరస్కరించేశారు. సరే, అరెస్ట్ చేస్తే జైల్లో ఉన్నప్పుడు ఆ ప్రాతిపదిక మీద అప్రూవల్ పిటిషన్ వేసుకొని మేము అప్రూవల్గా మారిపోయామని చెప్పేసి అని అప్పుడు నిర్ధారించుకోవాలి. అప్పుడు కూడా ఈయన చెప్పేదాని ప్రకారం అయితే కేసు విచారణ పూర్తి అయ్యే వరకు అలాంటి వాళ్ళు జైల్లోనే ఉండాలి అని చెప్పేసి దీంట్లో పదాలు రాసిన తర్వాత ఆ కోర్టులో అయితే బెయిల్ ఇస్తారని అనుకోను నేను. ఎవరికి ఇవ్వరు, ఆ కోర్టు ఇచ్చే అవకాశాలు లేవు. ఈయన రాసిన దాని పదాలు చూస్తే ఏదైనా హైకోర్టుకో సుప్రీంకోర్టుకు వెళ్ళి ఏమన్నా రావచ్చు రాకపోవచ్చు, ప్రయత్నం చేసుకోవటమే.
ఓకే, అయితే ఇక అది అన్ని విషయాలు చక్కగా చెప్పారండి. సీనియర్ అడ్వకేట్ అని మీరు అంటే ప్రజలకు అర్థమయ్యేలాగా చెప్పారు. మాకు ఇంకేమైనా డౌట్ ఉంటే కూడా మళ్ళీ ఇంకోసారి మీతో కాంటాక్ట్ చేస్తాను సార్. నమస్కారం సార్.
అలాగే డెఫినెట్గా. నమస్తే. నమస్తే.